నమస్తే అండి, ఊరు వెళ్తున్నాను, నల్గొండ వెళ్తున్నాను అన్నమాట. నకిరేకల్ దగ్గర ఆకారం అన్నమాట. అంటే మా మామయ్య అలా ఆవిడ, మా మేనత్త చనిపోయింది అనమాట. అయితే చనిపోయింది కానీ ఆ రోజు ఉంచమని అడిగాను. అడిగితే వాళ్ళు ఉంచము తీసేస్తాం అన్నారు. ఇంకెళ్ళినా ప్రయోజనం లేదు కదా అని అప్పుడైతే వెళ్ళలేదు. కార్యక్రమానికి వస్తానని చెప్పాను. ఈలోపు మా మామయ్య వడ్లమన్నాళ్ళు ఇంకొక మామయ్య కూడా చనిపోయారు. మొన్న వీడియోలో నీరసంగా కనపడ్డాడు కదా ఊరు వెళ్ళినప్పుడు ఆయన. అక్కడికి వెళ్ళాలి అసలు. కాకపోతే ఏంటంటే ఇక్కడ రిజర్వేషన్ అది చేయించుకున్నాను. నేను ఒక్కదాన్ని వెళ్ళాక నవ్యని తీసుకొని వెళ్తున్నాను అన్నమాట. అక్కడేమో మావయ్యని చూడడానికి కూడా వెళ్ళకపోయాను, అటు ఇటు జర్నీ చేయలేనని. ఇంక నా సంగతి మీకు తెలిసిందే కదా, కొద్దిగా ఆయాస పడుతూ ఉంటాను, ఒకదాన్నే కొంచెం కష్టం. ఇంకా అందుకే ఇంకా ఈసారి అయితే నవ్యని కూడా తోడొస్తానన్నది సెలవు అడిగితే ఇచ్చారనమాట. ఇవ్వకపోతే ఇంకా తప్పదు, ఇంకా ఏదోలాగా వెళ్ళాలి కదండి. ఇంకా పినిహాస్ ఏమో <laughs> బాగా చెప్తున్నాడు, తెగ ముద్దులు పెడేస్తున్నాడండి. ఆయన వదిలిపెట్టి వెళ్ళాలంటేనే కొంచెం మనసు కొంచెం బాధగా అనిపిస్తుంది, కానీ ఇంక తప్పదు కదా, మనం ఇంకా వెళ్ళాల్సిందే. కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని పెళ్ళిళ్ళకి వాటికి నేను వెళ్ళలేకపోతున్నాను. కానీ ఇంకా అంకుల్ గారు టిఫిన్ తెచ్చారు. ఇంకా బస్ కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ ఎక్కితే రేపు సూర్యాపేటలో దిగి మళ్ళీ సూర్యాపేట నుంచి నకిరేకల్కి బస్సు ఎక్కాలి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆకారానికి ఆటో ఎక్కాలన్నమాట. ఇలాగ ఉంటుంది జర్నీ. ఇవన్నీ నేను ఒకదాన్నే ఎక్కి దిగలేక ఇంకా తోడైతే తీసుకెళ్తున్నాను నవ్యని. ఇంకా ఖాళీ లేక వీడియోస్ కూడా కొంతమంది నేను చూడలేకపోయాను. తప్పనిసరిగా నేను చూస్తాను. కొంచెం 2 రోజులు బిజీగా ఉంటాను, మళ్ళీ ఆదివారం పొద్దున్నే వస్తానండి. అప్పటి వరకు బిజీగా ఉంటానన్నమాట. ఇంకా టిఫిన్ తెచ్చారు కదా అన్నవరం యువతల, ఆ టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా ఇక్కడి నుంచి 5, 6, 6 గంటలకు వెళ్తుందంట బస్సు. మొత్తానికి ఇల్లు చేరేటప్పటికైతే ఎంత టైం అవుతుందో తెలియదు, కానీ ఇంకా మీకు అక్కడ వీడియోస్ అయ్యి ఒక 2 రోజులు లేట్ అయితే అవ్వచ్చు. తర్వాత వచ్చాక పెడతానండి. మరి ఉంటానండి, మరి బాయ్ అండి.